మిగులు ఉన్నటువంటి బడ్జెట్ను కేసీఆర్ దివాలా తీసిండు. బంగారు తెలంగాణ కాదు, అప్పుల తెలంగాణ చేసిండు. మళ్ళీ సంవత్సరం చివరికే నేను అనుకుంటే ఈ ప్రతిపక్ష హోదా కూడా ఉంటుందో ఉండదో. ఆ వాళ్ళకు క్యాండిడేట్ దొరకగానే కాదు, గెలవము, గెలిచే పరిస్థితి లేదు, డిపాజిట్ రావు, మళ్ళీ ఎందుకంటే ఉన్న క్రెడిట్ పోతుందని చెప్పేసి వాళ్ళు పెట్టలేరు. ఉంది మేము చేసినటువంటి ఫలితమే దానికి నిదర్శనం. ఖచ్చితంగా కాంగ్రెస్ని ఆదరిస్తారు. నేను చెప్పాను కదా, మొన్న ఆర్ఎంబి వాళ్ళతో మాట్లాడుకుని మంత్రి గారితో ముప్పై కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది మన కాన్స్టిట్యూన్సీలో.
Okay.
మా సిరికొండ మండలంలో సుమారుగా త్వరలోనే పెద్ద ఎత్తున ఆర్ఎంబి రోడ్లకు రావడం జరుగుతుంది. అనేది ఒకటి ఉన్నది, ఉన్నమాట వాస్తవం. అయినప్పటికీ త్వరలోనే దానికి కూడా శ్రీకారం ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు చెబుతారు. దానికి ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క తీపి కబురు త్వరలోనే ఉంటుంది.
Hi guys, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం సిరికొండ మండల అధ్యక్షుడు బక్కారం రవి గారితో ఉన్నాం. ఇప్పుడు కాంగ్రెస్ వన్ ఇయర్ పాలన గురించి అడిగి తెలుసుకుందాం. కాంగ్రెస్ సంవత్సర పాలనపై మీ అభిప్రాయం సార్?
మరి గడిచిన సంవత్సరం పూర్తయిన సందర్భంగా మరి revanthreddy గారు మరి revanthreddy గారి పరిపాలన చాలా బ్రహ్మాండంగా ఉంది. మరి గత పదేళ్ల పాలన చూస్తే ఈ ఒక్క సంవత్సరంలోనే మరి రైతులు కావచ్చు, మరి రైతులైతే పూర్తిగా మొన్న గత రాజశేఖర రెడ్డి ఇచ్చినట్టే మళ్ళీ ఎవరు కూడా ఇవ్వలే. మళ్ళీ ముఖ్యమంత్రి గారు revanthreddy గారు సన్నబడ్లకు బోనస్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మన రాష్ట్రంలో సెవెంటీ పర్సెంట్ సన్నబడ్లు పండించారు.
ఓకే.
దానివల్ల చాలా మంది హ్యాపీ ఉన్నారు.
ఓకే.
ముఖ్యంగా రెండు లక్షల లోపల ఉన్నటువంటి రైతు రుణాలు కూడా నైంటీ నైన్ పర్సెంట్ అయినాయి. రెండు లక్షల పైన ఉన్నాయి, అది ఒకటి మాత్రం మిగిలిపోయింది.
Okay.
దానికోసం కొంతమంది రైతులు వెయిట్ చేస్తారు, అది ఓకే. కానీ మిగతా మాత్రం చాలా మట్టుకు అందరూ హ్యాపీ ఉన్నారు పూర్తిగా.
ఓకే.
అదేవిధంగా మరి సిలిండర్ కావచ్చు, అదేవిధంగా ఉన్నటువంటి మన విద్యుత్ వాళ్ళు కూడా ఆ రోజు ఎలక్షన్లో చెప్పారు ముఖ్యమంత్రి గారు, మా ఎమ్మెల్యే గారు చెప్పారు. మరి వాటికి కూడా ఇలా చాలా పేదవాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇలా కరెంటు బిల్లు కడతలేదు. రెండు వందల లోపు యూనిట్లు అంటే వాస్తవంగా సామాన్యులకు రెండు వందల యూనిట్లు వస్తుంది, బడా పెద్దవాళ్లకు పైన వస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి మన సిరికొండ మండలంలో చాలా మటుకు మా ఎక్కువ ఎయిటీ పర్సెంట్ పీపుల్కి నార్మల్ బిల్ వస్తుంది, అంటే రెండు వందల లోపే కాబట్టి అందరూ హ్యాపీ ఉన్నారు.
ఓకే.
కొంతమంది చాలా ఇంకా టెన్ పర్సెంట్ నాకు తెలిసి మొత్తం టెన్ పర్సెంట్ ఉండవచ్చు ఇక్కడ మా మండలం విషయానికి వస్తే, ఎందుకంటే పెద్ద ఫ్యాక్టరీ లేవు కాబట్టి వాళ్ళ రైతులే సామాన్య రైతులు కాబట్టి అందరూ అదొకటి.
ఓకే.
ముఖ్యంగా మళ్ళీ ఈ మహిళలకు ఉచిత బస్సు కూడా కొంతమంది దాన్ని ఎగతాళి చేస్తూ కానీ వాస్తవంగా కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, మరి పండ్లు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, మిగతాగా చిన్న చిన్న అక్కడ ఉన్నటువంటి కష్టం చేసుకొని కూలీ చేసుకునే వాళ్ళకు కూడా అది చాలా ఉపయోగపడుతుంది.
ఓకే.
కొంతమంది దాన్ని పని కొట్టుకొని మా అంటే వేరే రకంగా మాట్లాడుతున్నారు తప్పితే సామాన్య ప్రజలకు అది మంచి పథకం. దానివల్ల కూడా చాలా మంది లబ్ధి పొందుతారు మహిళలు. అది చాలా బ్రహ్మాండంగా ఉంది.
మరి మీరు ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేశారా?
ఆరు గంటల మేడం చెప్తాం కదా మేము ఒకటి ఆరు గ్యారెంట్లో ఒకటి ఇప్పుడు మరి నిన్న మొన్ననే ఆల్రెడీ గృహ కూడా చాలా అయినాయి.
ఒకటి. ఓకే.
మా దగ్గర కూడా ప్రొసీడింగ్ వచ్చినాయి సిరికొండ మండలంలో చాలా మటుకు పెద్ద మొత్తంలో వచ్చినాయి. ఇప్పుడు ఈ రోజు నిన్నటి నుంచి కూడా అధికారికంగా చాలా వేయడం జరుగుతుంది. మొన్ననే ట్వంటీ సిక్స్ నాడు లాంఛనంగా అయినప్పటికీ మరి ఈ రోజు నిన్న స్పష్టమైన ఆదేశాలు వచ్చినాయి మండలంలో. ఎక్కడైనా సరే మన హౌసింగ్ ఏఈ గారు కావచ్చు మాకు మరియు అధికారులకు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. మరి వాళ్ళు ముగ్గు పోసుకొని దాన్ని పని చాలేసుకోమని చెప్పేసి ఆదేశాలు రావడం జరిగింది.
ఓకే. మీరు ప్రజలకు ఇచ్చిన హామీలో ఎన్ని గ్యారెంటీలు అమలు చేశారు?
మేడం ఇప్పుడు ప్రభుత్వం చెప్పినటువంటి ఆరు గ్యారెంట్లో మేము ఆర్టీసీ బస్సు ఒకటి ఉచితంగా అది ప్రయాణం అదొకటి అమలు చేశాము.
ఓకే.
రెండవది గ్యాస్ సిలిండర్ అనేది సబ్సిడీ ఉన్నటువంటి వాళ్ళకు ఏదైతే మన బీపీఎల్ కార్డ్స్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఇది వర్తిస్తుంది.
ఓకే.
రెండు. మూడవది గృహజ్యోతి.
ఓకే.
గృహజ్యోతి కూడా వంద శాతం పూర్తిగా అయింది. ఎక్కడైనా సాంకేతికంగా ఏమైనా కొంచెం లోపం ఉంటే ఏమైనా కాని వాళ్ళు ఉంటే వాళ్ళు చేసుకోవాలా, ఎంపీడీ ఆప్షన్ ఇచ్చి అది నిరంతర ప్రక్రియ చేసుకోవచ్చు, అదొకటి.
అవును.
రెండోది రుణమాఫీ. రుణమాఫీ కూడా స్పష్టంగా రెండు లక్షల లోపు వాళ్ళకు నైంటీ నైన్ పర్సెంట్ వచ్చింది. ఏదన్నా కొంచెం ఆధార్ తప్పు ఉండి చిన్న చిన్న ఏం సాంకేతికంగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడ సరే కొంత అధికారులు కావచ్చు, ఏదో నిర్లక్ష్యంతో లేకుంటే ఏదో చిన్న మిస్టేక్ వల్ల ఎక్కడో వన్ టూ పర్సెంట్ అయిపోయినాయి.
ఓకే.
కానీ నైంటీ నైన్ పర్సెంట్ రెండు లక్షల లోపల పూర్తిగా కంప్లీట్ అయింది. అది చాలా మంది హ్యాపీ ఉన్నారు.
ఓకే.
హౌసింగ్ ఇండ్ల విషయం కూడా చాలా అయినాయి.
అవును.
మరి మేము ఎక్కడ చెప్పినటువంటిది ఏది మిస్ అయిందో మీరే చెప్పాలా. ఏదైతే మనం చెప్పామో అది అన్నీ పూర్తిగా అవుతున్నాయి.
ఓకే.
మేము చెప్పిన స్కీమ్లలో ఎక్కడ కూడా ఏది కూడా మరి గత కేసీఆర్ చెప్పినట్టు కదా మాకు కోడల సేవ ఉండాలా, పిల్లల సేవ ఉండాలా అన్నట్టు చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు పది సంవత్సరాలు చేసిన వాళ్ళు చేయని వాళ్ళు ఇవాళ ఇంకోటి ఎన్ని రేషన్ కార్డు మొన్న గ్రామ సభలో ముఖ్యమంత్రి గారు మా సిరికొండ మండలంలో పెద్ద ఎత్తున రేషన్ కార్డు ఇచ్చినాము. పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇవ్వను, పది పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇవ్వను గ్రామ సభలలో వాళ్ళు మాట్లాడతారు.
ఓకే.
వాళ్ళ వాళ్ళ ఆయాంలో తీసుకునేటువంటి వ్యక్తులు గ్రామ సభలో చేసే గగ్గులు ఇస్తే తీసుకున్న వాళ్ళకు ఇలా హ్యాపీ ఉన్నారు.
ఇంకొక విషయం ఏంటంటే రేషన్ కార్డులో చాలా మట్టుకు పది సంవత్సరాల పేరు లేవు. పది సంవత్సరాల పిల్లోడికి వాడి పేరు లేదు. అది అది ఎంత చాలా విషయం, బంగారు తెలంగాణ అది.
ఓకే.
కాబట్టి మొన్న revanthreddy గారు పెద్ద ఎత్తున అలాంటి ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసారు. ఒక ఒక భర్త ఉంటే భార్య లేదు, భార్య ఉంటే భర్త లేదు, రేషన్ కార్డు ఉంది, పిల్లలు లేరు, కార్డు ఉంది. కానీ ఇప్పుడు అవన్నిటికీ ఒక మంచి అవకాశం వచ్చింది అవకాశం వచ్చింది దాంట్లో ఇప్పుడు అది అది కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, మా మంత్రి గారు కూడా చెప్పారు, పౌర సరఫరా ఉత్తమ్ కుమార్ రెడ్డి. అది నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది. మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, దీంట్లో ఎవరు కూడా ఆందోళన చేసిన అవసరం లేదు, ఇది నిరంతర ప్రక్రియ. ఏమైనా రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, మళ్ళీ ఇంట్లో పేర్లు ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. రెండోది మేడం, ఇంకోటి మీకు ఇంకా విషయం చెప్పలేం, ఆత్మీయ భరోసా.
ఓకే.
ఆత్మీయ భరోసా అనేది కూడా ఈరోజు మన ప్రారంభం చేయడం జరిగింది. మా సిరికొండ మండలంలో ఒక విలేజ్ తీసుకున్నాం, పైలట్ రాజ్ అంటే విలేజ్ చిన్నవాళ్ళు.
విలేజ్
అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు, అక్కడ ఉన్నటువంటి పదహారు మంది లబ్ధిదారులు వాళ్ళకు ఆ డబ్బులు కూడా జమ చేయడం జరిగింది.
ఓకే.
త్వరలోనే వీళ్ళందరికీ కూడా సిరికొండ మండలం కాదు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఖచ్చితంగా ఇవన్నిటి కూడా రైతు ఆత్మ భరోసా డబ్బులు కూడా నెలకు అంటే వెయ్యి రూపాయలు చొప్పున సంవత్సరానికి పన్నెండు వంద పన్నెండు వంద వేలు అని చెప్పారు. మొదటి విడతగా ఆరు నెలల డబ్బులు ఇప్పుడు త్వరలోనే పడుతుంది.
ఓకే.
revanthreddy చెప్పినట్టుగా ఖచ్చితంగా అన్నీ అమలవుతున్నాయి. కొంచెం ఓపిక కావాలి అంతే. పూర్తి హ్యాపీ ఉన్నాం. వన్ ఇయర్ పాలన చాలా చాలా హ్యాపీ హ్యాపీ.
ఓకే.
ఇంకే ఇంకా మరి ఇంకా చాలా ఉన్నాయి. త్వరలోనే revanthreddy మార్క్ అనేది ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు చూస్తారు. అది చాలా సంతోషం. మేము కూడా అందరూ చూస్తున్నాం. మనకు ఇలా చేస్తే చాలా లోటు బడ్జెట్, మిగులు ఉన్నటువంటి బడ్జెట్ను కేసీఆర్ దివాలా తీసిండు.
ఓకే.
బంగారు తెలంగాణ కాదు, అప్పుల తెలంగాణ చేసిండు. కానీ దాని నుంచి ఒక ఒకవైపు సంక్షేమం, మరొకవైపు అప్పులు, వాటిని కూడా దాటుకుంటూ మరి ఇలా పరిపాలన చేస్తున్నటువంటి revanthreddyకి నిజంగా హ్యాట్సాప్. మేమందరం కూడా గర్విస్తున్నాం.
మళ్ళీ సంవత్సరం తిరిగే లోపు బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందని అనుకుంటున్నారు, మరి దానికి మీరేమంటారు?
మళ్ళీ సంవత్సరం చివరికే నేను అనుకుంటా ఈ ప్రతిపక్ష హోదా కూడా ఉంటుందో ఉండదో అది అదైతే ఖచ్చితంగా మేము అనుకుంటున్నాం. ఎందుకోసం అంటే వాళ్ళకి ఆల్రెడీ ఎమ్మెల్యే ఎలక్షన్కు ఎంపీ ఎలక్షన్కి వస్తుంటే చాలా ఫిఫ్టీ పర్సెంట్కి ఎక్కువ పడిపోయింది. అప్పుడు ముప్పై నాలుగు ముప్పై ఆరు శాతం ఉన్నటువంటి ఓటు శాతం ఎంపీ వస్తే ఇక పదహారు శాతంకి వచ్చింది. మరి ఇంకా వన్ ఇయర్లలో వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు, అది దేవుడికి ఎరగ.
ఓకే.
కానీ అవన్నీ పగటి కలలు. రామారావు ఎక్కడ ఉంటాడు, కేటీఆర్ ఎక్కడ ఉంటాడో అదంతా కేవలం మభ్య పెట్టి ఏదో ఓట్ల కోసం ఆలోచిస్తే తప్ప congress పార్టీ ఈ తెలంగాణలో పటిష్టంగా ఉంది. ఇప్పుడు మేము చెప్పేమట్టుగా మేము చేసినటువంటి సంక్షేమ పథకాలు సరిపోతాయి, మిగతా వాళ్ళు కూడా ఆకర్షితులై మిగతా వాళ్ళు వస్తారు తప్పే బీఆర్ఎస్ ఖాళీ ఉంటుంది. అది ఇలా మా ఇలా ఒక్క మాట విషయం చెప్పాలంటే ఒక ఎమ్మెల్సీలో పోటీ పెట్టిన వాళ్ళు మాట్లాడితే ఎట్లా?
<laughs>
వాళ్ళకు పోటీలో లేరు, ఇప్పుడు లేరు.
పోటీలో లేరు కాబట్టి వాళ్ళు మాట్లాడితే బీఆర్ఎస్ ఇంకెక్కడ ఉంటుంది? ఒక ఎమ్మెల్సీ ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది, బీజేపీ కాంగ్రెస్కే ఉన్నది. ఆ వాళ్ళకు క్యాండిడేట్ దొరకగానే కాదు, గెలవము, గెలిచే పరిస్థితి లేదు, డిపాజిట్ రావు, మళ్ళీ ఎందుకంటే ఉన్న క్రెడిట్ పోతుందని చెప్పేసి వాళ్ళు పెట్టలేరు. వాళ్ళకు సంవత్సరంలో పాలన కాదు, ఐదు సంవత్సరాలైనా అది చాలా ఇబ్బందులే. మా ఈ తెలంగాణలో congress పార్టీ బీజేపీ పార్టీ ఉంటుంది.
రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ పార్టీ ప్రజల్లోకి ఏ విధంగా ముందుకెళ్తుంది?
ఇప్పుడు మేడం చెప్పినట్టుగా ముఖ్యమంత్రి గారు మొదటి సంవత్సరంలోపే యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చాడు.
ఓకే,
అది ఒకటి సరిపోతుంది. మనకి ఇప్పుడు వాళ్ళు వేసేదంతా వాస్తవంగా గ్రాడ్యుయేషన్ అంటే చదువుకున్నటువంటి వాళ్ళు, డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు, మరి వాళ్ళు ఆలోచన చేసుకోవాలి నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గత పది సంవత్సరాల్లో పరిపాలనలో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఈ వాళ్ళు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు.
ఓకే,
మరి మొదటి సంవత్సరమే యాభై ఆరు వేల ఉద్యోగాలు పూర్తి చేసిండు. మరి దానికి చాలా అందరికి కూడా సంతోషంగా ఉన్నారు. మరి ముందు ముందు కూడా ఆ నమ్మకం ఉంది. congress పార్టీకి ఖచ్చితంగా ఉపాధ్యాయులు కావచ్చు, మరియు చదువుకున్నటువంటి డిగ్రీ కంప్లీట్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా congress పార్టీకే ఆదరిస్తారు, congress పార్టీకే ఓటేస్తారు. అది పూర్తిగా విశ్వాసం ఉంది. మేము చేసినటువంటి ఫలితమే దానికి నిదర్శనం. ఖచ్చితంగా కాంగ్రెస్ని ఆదరిస్తారు. ఈ మా ఉన్నటువంటి ఎమ్మెల్సీలు nizamabad కావచ్చు, మన కావచ్చు, మిగతా కావచ్చు, రెండు congress పార్టీ కైవసం చేసుకుంటుంది.
ప్రభుత్వం ఇచ్చిన హామీలో మహాలక్ష్మి పథకం అమలు కాలేదు, మరి దాని గురించి మీరు ఏమంటారు?
నిజమే, మరి మేము ఇందాక చెప్పినట్టు కదా, గడిచిన మనం అప్పుడు ఎలక్షన్లో బాగా కూడా ముఖ్యమంత్రి గారు ఎక్కడ వెళ్ళినా ఇది నాలుగు లక్షల కోట్ల అప్పు చేసినట్టు చేసిండు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని చెప్పిండు. కానీ వాస్తవంగా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఏడు లక్షల ఎనభై ఒక వేల కోట్లని తేలింది.
ఓకే,
దానివల్ల కొంత కష్టమైన మాట కొంత వాస్తవం అయినప్పటికీ మేము చెప్పాం కదా, రుణమాఫీ కావచ్చు, రైతులు కానీ చాలా మటుకు చేశారు. మరి ఒక మహాలక్ష్మి పథకంలో అది ఒకటి ఆగిపోయింది. మరి దానికి త్వరలోనే ఇప్పుడు ముఖ్యంగా సీతక్క పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎంపీడీఓలకు కానీ మిగతా వాళ్ళకి కానీ పూర్తి ఆదేశాలు ఇచ్చారు. మన తెలంగాణలో ఎంతమంది మహిళ మహాలక్ష్మి స్కీమ్ కింద ఎంతమంది ఉన్నారు అన్నది ఒక డాటా అనేది కూడా ప్రక్రియ చాలా అయింది.
ఓకే,
మ్యాక్సిమం వాళ్ళకి అటు ఉన్నది. దీని మహాలక్ష్మి పథకం మరి ముఖ్యమంత్రి గారు ఏ ఏ క్షణమైనా ఎప్పుడైనా ప్రారంభిస్తారు. దీనికి ఎందుకంటే ఎంపీడీఓలకు కానీ వాళ్ళకంతా పూర్తిగా డీటెయిల్స్ అడగడం జరిగింది. వాళ్ళంతా ఒకటి గతంలో ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకున్నారు, అదంతా రిపోర్ట్ ఉంది. కాబట్టి అదొ అదొకటి కొంచెం కాలేదనేది ఒకటి ఉన్నది, ఉన్నమాట వాస్తవం. అయినప్పటికీ త్వరలోనే దానికి కూడా శ్రీకారం ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు చుడతారు. దానికి ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క తీపి కబురు త్వరలోనే ఉంటుంది.
ఓకే, మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది ఇప్పుడు?
మా ఎమ్మెల్యే గారు స్వచ్ఛమైనటువంటి మనిషి, ముక్కుసూటి మనిషి. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన ఒక డాక్టర్ వదిలి వదులుకొని వచ్చినటువంటి వ్యక్తి.
ఏదో డబ్బులు ఆశించి వచ్చిన వ్యక్తి కాదు. ఆయన గతంలోనే మూడు సంవత్సరాల ఎమ్మెల్సీ పదవిని వదులుకొని congress పార్టీలోకి వచ్చి ప్రజలకు ఏదో ఒకటి చేయాలి అనే విధంగా వచ్చిండు.
ఉమ్, ఉమ్,
మరి అలాంటప్పుడు అందరికీ ఇలా అందుబాటులో ఉండి ఎక్కడైనా కానీ ప్రతి ఒక్కరికి కూడా నాయకులను కానీ అందరినీ కూడా ఆదరిస్తుండు.
ఉమ్,
మేము చెప్పాం కదా, మొన్న ఆర్ఎంబీ వాళ్ళతో మాట్లాడుకుని మంత్రి గారితో ముప్పై కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది మన కాన్స్టిట్యూన్సీలో.
ఉమ్, ఓకే.
మా సిరికొండ మండలంలో సుమారుగా త్వరలోనే పెద్ద ఎత్తున ఆర్ఎంబీ రోడ్లకు రావడం జరుగుతుంది.
ఉమ్,
మరి ఇలా వేరే వర్క్స్ కావచ్చు, ముఖ్యంగా సిరికొండ మండలానికి మొన్ననే పద్నాలుగు కోట్లు రిలీజ్ అయినాయి.
ఉమ్, ఉమ్,
మరి చాలా మటుకు ఇంకా ప్రతిపాదన ఈ మార్చిలో కూడా పెద్ద మొత్తంలో మళ్ళీ ఎమ్మెల్యే గారు మా సిరికొండ మండలానికి ప్రత్యేక నిధులు ఇచ్చి ఈ మండలాన్ని, మారుమూలమైన మండలాన్ని ఇలా ప్రత్యేక దృష్టితో చూస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు.
ఉమ్,
మరి మేము మీ తరపున కూడా మా ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాం.
ఓకే.
ముక్కుసూటి మనిషి కాబట్టి ఏదైనా కుండ బద్దలు కొట్టి చెప్పే వ్యక్తి, అలాంటి నాయకుడు ఉండడం మా అదృష్టం.
ఉమ్.
మరి అర్జున్ ఛానల్కు మేము శుభాకాంక్షలు చెప్తున్నాం. మరి ఇప్పటికే చాలా రోజుల నుంచి మేము చూస్తున్నాం, మంచి వార్తను సేకరిస్తూ ప్రజలకు మరి ఎంతోమందికి దీని దీనివల్ల ఉపయోగపడుతుంది. మరి మేము చాలాసార్లు ఈ ఛానల్ చూడడం జరిగింది. లేని ఎక్కడ ఉన్నటువంటి కవరేజ్ చేస్తూ మరి తెలంగాణ వ్యాప్తంగా మంచి గుర్తింపు పొందుతున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదములు.